నర్మదా చెప్పిన మాటలకు ధీరజ్ కొంచెం మారి ఒంటరిగా కూర్చున్న ప్రేమ దగ్గరకు వెళ్ళి కాఫీ తాగుదాంలే అని అడుగుతాడు. ప్రేమ మాట్లాడుతూ, మతిమరుపు ఉందా ఏంటి ధీరజ్ నీకు? నాతో ఎందుకు మాట్లాడేస్తున్నావు? నాకు కాఫీ తాగాలనిపించట్లేదు, నా మనసు ఏం బాగోలేదు అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ధీరజ్ ప్రేమకు మరింత బాధ పెట్టేలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ప్రేమ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ దగ్గరకు వెళ్ళి ధీరజ్ సారీ చెప్తాడు. నాతో మాట్లాడని నువ్వు ఎంత ప్రయత్నించినా నేను మాట్లాడను. నువ్వు ఎన్నిసార్లు సారీ చెప్పినా పట్టించుకోలేదు. ఏదో తెలియని కోపం, తప్పు నాదే. నీ మీద నాకు పర్సనల్గా ఏం కోపం లేదు. కానీ నువ్వు ఆ రోజు మా చెల్లెలి విషయంలో అలా మాట్లాడడం తట్టుకోలేకపోయాను ప్రేమ. నువ్వు అలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. అయినా జరిగింది తలుచుకుంటూ ఇలా కంటిన్యూ చేయడం నాదే తప్పు, సారీ అని చెప్తూ ఉంటాడు ధీరజ్. అప్పుడు ప్రేమ, నువ్వు నన్ను ఎన్ని మాటలు అన్నావో ఒక్కసారి గుర్తు చేసుకో అని అంటూ ఉంటుంది. దాంతో ధీరజ్ అన్న మాటలన్నీ గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. మళ్ళీ సారీ చెప్తాడు. ధీరజ్ సారీ పదే పదే చెప్పడం చూసి ప్రేమ చాలా ఆనందపడుతూ ఉంటుంది. కానీ ధీరజ్ ముందు మాత్రం కోపం నటిస్తూ ఉంటుంది. ఇక హల్దీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారు. కామాక్షి మాట్లాడుతూ, పెళ్లి పనులను నా చేత చేయించుకుంటున్నారు, కానీ పెద్ద కూతురికి రవ్వల నెక్లెస్ కొనాలని కూడా ఎవ్వరికీ లేదు అని అనుకుంటూ ఉంటుంది. దాంతో వేదవతి పసుపు రాసి పువ్వులు కట్టగానే రవ్వల నెక్లెస్ కావాలా, ఇంకోసారి అడిగావంటే మీ అత్తారింటికి పంపించేస్తాను జాగ్రత్త అని అంటుంది. మరోవైపు వల్లి మాత్రం ఏం చేయాలని అటు ఇటు తిరుగుతూ తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. ఈలోపు ప్రేమ నర్మదా చక్కగా తయారై పెళ్లిలో పసుపు దంచుతూ ఉంటారు. అది చూసి వల్లి, తన తోటికోడలు ఇద్దరూ సంతోషంగా ఉంటే నేను మాత్రం మా నాన్నకి ఏమవుతుందనని టెన్షన్ పడాల్సి వస్తుంది అని తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఈలోపు ప్రేమ వల్లి అటు ఇటు తిరగడం ఆలోచించడం చూస్తూ ఉంటుంది. మళ్ళీ వల్లి అక్క ఏదో ప్లాన్ చేస్తూ ఉంది అని అనుకుంటూ నర్మదా దగ్గరికి వెళ్ళి చెప్తుంది. Thank you so much for watching.